పేదవాడు పేదవాడిగా ఉంటే అభివృద్ధి చెందినట్ట? స్వాతంత్య్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలలో ఇంకా గవర్నమెంట్ ఇచ్చే ఫ్రీ పథకాల మీద, ఫ్రీ రేషన్ మీద, వీటన్నిటి మీద ఆధారపడి బతుకుతుండంటే అభివృద్ధి చెందినట్ట? అది ఏ ఏ పార్టీ అయినా సరే, గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఏ పార్టీ అయినా సరే పేదవాళ్ళు పేదవాళ్ళుగా ఉంటే ఎక్కడ అభివృద్ధి చెందినట్టు ఆలోచించండి. ఎప్పుడు కులం మతం ఈ గొడవలు కాకుండా ఒక్కసారి ఆలోచించి చూడండి. పక్క దేశాలతో ఏ రకంగా పోటీ పడుతున్నాం, ఏ రకంగా ఉంటున్నాం అని. ఇప్పుడు న్యూస్ ఛానల్స్లో డబ్బులు ఇచ్చి, ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే కొన్ని ఛానల్ కాకపోతే కొన్ని ఛానల్ అయినా నిజాలు బయట పెట్టేవి. కానీ ఇప్పుడు అట్లా కాకుండా చాలా వరకు ఏ పార్టీ ఎక్కువ ఫండ్ చేసి ఎక్కువ డబ్బులు ఇస్తారు ఆ పార్టీకి భజన చేయటాలు ఇప్పుడు అన్ని ఛానల్స్కి అలవాటు అయిపోయింది. అందువలన నార్మల్గా ఉండేవాళ్ళు ఏది నిజం ఏది అబద్ధం కూడా తెలుసుకోలేకపోతున్నారు. మీరు ఆలోచించి చూడండి. ఒక్కడి మీద చెడుగా మాట్లాడటం కాదు, ఏ పార్టీకి ఛానల్స్ లేకుండా ఉన్నాయి ఈ రోజుల్లో. ప్రతి ఒక్క పార్టీకి ఛానల్స్ ఉన్నాయి.